మూడో మాట ఏంటంటే, యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద 7 మాటలైతే పలికారు. ఆ 7 మాటలలో 3 మాటలు ఏంటంటే, మొదటి 3 మాటలు ఇతరుల కోసం ఆయన చెప్పి ఉన్నారు. ప్రథమ 4 మాటలు తన కోసం, యేసు ప్రభు కోసం తను చెప్పి ఉన్నారు. అందులో మూడవ మాట ఏంటంటే తన తల్లి గురించి మాట్లాడి ఉన్నారు. అందులో ఆ మాటలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు తన తల్లితో చెప్తున్నారు. అలాగే శిష్యుడైన యోహాను కూడా చెప్తున్నారు. అంటే ముగ్గురు వ్యక్తులు. మొదటి వ్యక్తి యేసు ప్రభు వారు, రెండవ వ్యక్తి మరియా, మూడవ వ్యక్తి యోహాను గారు. ఓకే, సో యేసు ప్రభు వారు చెప్పినప్పుడు ఆ యొక్క శిలువ మార్గంలో, ఆ శిలువ ప్రయాణంలో అది ఎంతో శ్రమతో కూడుకున్న శిలువ ప్రయాణం. అంటే ఎంత ఆయన్ని హింసించి ఉన్నారో మనము ఇందాకడే వాక్యంలో చదువుకున్నాం, మార్కు శుభవార్తలో కూడా చదువుకున్నాం, మనం అందరం చదివాము, ఆ వాక్యం అనేది చదివాము. ఆయన ఎంత హింసించారు, ఎంత కొట్టి ఉన్నారు, ఆయన ఎంత భరించారు. ముళ్ళ కిరీటం పెట్టినా, ఉమ్మి వేసినా, కొరడాలతో కొట్టినా కూడా ఎంతో భరించి ఒక మొయ్యలేనంత భారం, అంటే మన యొక్క పాపముల భారం ఆ సిలువలో అది ఎంతో బరువు ఉంటుందంట. ఆ బరువుని తీసుకువెళ్తున్నప్పుడు కూడా మనకి ఆ మూడవ మాట పలికి ఉన్నారు. ఆ మూడవ మాటకి ముఖ్యమైన అర్థం ఏంటంటే బాధ్యత. బాధ్యత బాధ్యత అంటే తన తల్లి యొక్క బాధ్యతని తాను ఎంతగానో ప్రేమించిన శిష్యుడికి, యోహాను శిష్యుడికి అప్పచెప్పి ఉన్నారు. అంటే ఒక బాధ్యత, అంత భారంలో కూడా, అంత శ్రమలో కూడా ఆయన తన తల్లి యొక్క బాధ్యతను వేరొకరికి అప్పగించున్నారు. అంటే మనము తల్లి పట్ల ఎంత బాధ్యత కలిగి ఉండాలి అనేది ఆయన ఆ యొక్క వచనంలో మనకి చెప్పి ఉన్నారు. అంటే ఇప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతగానో ప్రేమిస్తారు, ఎంతో ప్రేమిస్తారు. మనకు దెబ్బలు తగిలినా, జ్వరం వచ్చినా, మనకి తిండి విషయాల్లో కానీ, క్లాత్ విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా మనకి మన తల్లిదండ్రులు ఎంతగానో మనకి చిన్నప్పుడు ఎంతగానో తోడుంటారు. అదే తల్లిదండ్రులు వృద్ధులైనప్పుడు, వాళ్ళకి వయసు వచ్చినప్పుడు వాళ్ళను కూడా అదే విధంగా మనం అట్లానే ప్రేమించాలి, అట్లానే చూసుకోవాలి. అంటే వృద్ధాప్యంలో వాళ్ళకి చిన్న పిల్లల వంటి మనస్తత్వాలు వస్తాయంట. సో చిన్న పిల్లల మనస్తత్వాలు వచ్చినప్పుడు వాళ్ళని ఎవరు ఆదరించాలి? మనల్ని ఎట్లయితే ఆదరించి ఉన్నారో, మనల్ని ఎంతైతే ప్రేమించి ఉన్నారో అదే విధంగా మన తల్లిదండ్రులు కూడా మనము అలాగే ప్రేమించాలి, అట్లాగే సన్మానించాలి. ఇప్పుడు తల్లిదండ్రుల్ని మనం సన్మానించడం వల్ల, ప్రేమించడం వల్ల, ఆదరించడం వల్ల మనకి ఏం జరుగుతుంది అనేది కూడా మనకి బైబిల్ చెప్పబడుతున్నది. ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి? నీ తల్లిదండ్రుల్ని నువ్వు సన్మానించాలి. నిర్గమకాండము 20 అధ్యాయము 12వ వచనం. నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనంలో ఏం చెప్పుచున్నది? నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఆ యొక్క వాక్యము చెప్పుచున్నది. అవునా? అదే విధముగా ఇంకొక మాట కూడా ఉంది బైబిల్లో. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుకుంటే కూడా అందులో కూడా ఏమున్నది? నీకు మేలు కలుగునట్లు, అంటే మనకి మేలు కలుగునట్లు మనం ఏం చేయాలి అంట? నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అర్థమైందా? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. అప్పుడు వాళ్ళకి సన్మానిస్తే మనకేమొస్తుందంట? మనకి మేలు కలుగుతుందంట. మేలు ఒకటే కాదు, ఆశీర్వాదం కూడా కలుగుతుంది. అంటే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారు ఎంత బాధ్యత తన తల్లిని జ్ఞాపకపరుచుకుని ఏమని పిలుస్తున్నారు? అమ్మా అంటే అమ్మ అనే మాట ఎంత కమనీయమైనది, ఎంత మంచిగా ఉన్నది. అంటే తన తల్లిని అంత శ్రమల్లో కూడా తన తల్లిని యేసు ప్రభు వారు మర్చిపోలేదు. ఈ రోజుల్లో మనము చాలా ఎంత చిన్న విషయంలో కూడా మన తల్లి పట్ల మన తండ్రి పట్ల మనం ఎంతో కోపడుచున్నాం. మనం ఒకవేళ ఎంత బిజీగా ఉన్నాం అనుకో, మనం ఏమైనా పనిలో ఉన్నాం అనుకో, తల్లి కానీ తండ్రి కానీ ఏమైనా వచ్చి మధ్యలో మాట్లాడితే నువ్వు ఊరుకో, నువ్వు మాట్లాడుకు అని మనము వాళ్ళని కదిలేస్తున్నాం, తిడుతున్నాం. కానీ యేసు ప్రభు వారు ఆయన మాదిరిగా మనం ఉండాలి అంటే మనకి అసలు అసాధ్యం, మానవులు సాధ్యం కాదు. అంత శ్రమలో ఉన్నప్పుడు మనము మన తల్లిని, అయ్యా నా తల్లిని చూసుకో అని మనం చెప్తామా? తన బాధ్యత అంతా నీదే అని మనం చెప్తామా? మనం చెప్పలేము. కాబట్టి ఆయన బాధ్యత గురించి మనకు మాట్లాడుచు నా తల్లిని నీ చేతుల్లో అప్పగించునని తను ప్రేమించినటువంటి శిష్యునికి చెప్పి ఉన్నారు. అదే విధముగా ఆయన మాదిరిగా మనం జీవించాలి అంటే మన తల్లిదండ్రుల్ని సన్మానించాలి. సన్మానించినప్పుడే మనకేమవుతుంది? మేలు కలుగుతుంది. దేవుని వాక్యమే చెప్తుంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీకు మేలు కలుగుతుంది అని దేవుని వాక్యము చెప్తుంది. రెండవ వ్యక్తి ఎవరు? మరియా. మరియని ఫస్ట్ దేవదూత మాట్లాడినప్పుడు ఏమన్నారు? ఒక మాట అన్నారు, నువ్వు ధన్యురాలివి. ధన్యురాలు అనే మాట ఒక స్త్రీకి వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు. ఎవరికి వస్తుంది ఆ ధన్యత? ఎవరికి రాదు. అంటే తనకు వచ్చింది. దేవుడు ఒక బాధ్యత కలిగిన ఒక స్త్రీ కాబట్టి తన ధన్యురాలు అని తనని దేవుడు ఎంచుకున్నాడు. కాబట్టే దేవదూత ద్వారా నువ్వు ధన్యురాలవి, స్త్రీలందరిలో నువ్వు ధన్యురాలవి, అవునా అని పిలిచి తనకు ఒక బాధ్యత ఇచ్చి ఉన్నాడు. ఏంటి బాధ్యత? యేసు ప్రభు వారిని భూమి మీదకి తీసుకురావడానికి తనకు ఒక బాధ్యత ఇచ్చిన్నారు. ఇప్పుడు తనకి ఆ బాధ్యత ఇచ్చినప్పుడు తనకి ఎన్ని శ్రమలు వచ్చి ఉంటాయి? వచ్చినాయి. మనం చదివే వాక్యంలో కూడా ఉంటుంది. ఎన్నో నిందలు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి, అవునా? ఆ నిందలు, ఆ అవమానాలు ఆ స్త్రీ భరించగలదా లేదా దేవునికి తెలుసు. తను భరిస్తుంది కాబట్టే అటువంటి ధన్యత ఆమెకిచ్చి తనని ధన్యురాలు అని దేవదూత పలికి ఉన్నాడు, అవునా? తను అంత శ్రమలు అనుభవించిన ఎంతైనా తను దేవుడిచ్చిన బిడ్డ అయినప్పటికీ తనను 9 నెలలు మోసి కన్నది కాబట్టి బిడ్డ పట్ల తనకి ప్రేమ ఎంతైనా ఉంటుంది కదా, ప్రేమ ఎంతైనా ఉంటుంది. కానీ దేవుడు తనకు మాత్రం బాధ్యత చూపిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. ఎట్లా అంటే మీకు చెప్తా ఒక మాట. యేసయ్యని కన్నారు, ఎన్నో అవమానాలు నిందలు అనుభవించినప్పటికీ కూడా యేసయ్యని కన్నారు, భూమి మీదకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక పెంచారు. పెంచిన తర్వాత ఒక బాలుడైన యేసుని పాస్కా పండుగకు తీసుకెళ్ళి ఉన్నారు. పాస్కా పండుగకు తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు తప్పిపోయారని వాళ్ళు ఎతుకుతున్నారు. ఎతుకుతున్నప్పుడు ఎంతైనా తల్లి మనసు, నా బిడ్డ ఎటు వెళ్ళిపోయారు, నా బిడ్డ ఎటు వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్నప్పుడు తను ఎతుకుతుంది, ఎక్కడికి వెళ్ళిపోయారని అంత భయపడుతుంది. భయపడుతున్నప్పుడు అంతకు ముందే వాళ్ళకి ఒక ప్రవక్త చెప్తారు. సుమెయోను ప్రవక్త లూకా శుభవార్తలో 2వ అధ్యాయము 35వ వచనంలో, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుపోవునని చెప్పెను. తన హృదయంలో ఒక ఖడ్గం అంటే దూసుకు వెళ్తుందంట. అది ఎందుకు అనేది ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు పాస్కా పండుగకి బాబు యేసుప్రభు వారు తప్పిపోయినప్పుడు వెళ్ళి చూసినప్పుడు యేసుప్రభు వారు ఏమంటారు తెలుసా? మీరేలా నన్ను ఎతుకుచుంటిరి, మీరు ఎలా నన్ను ఎతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా. అంటే దూరం అయ్యే సమయం దగ్గర పడిందని తల్లికి అర్థమైంది, మరియా గారికి అర్థమైంది. ఎట్లా తను పంపించింది ఎందుకు? తండ్రి దేవుడు యేసయ్యని ఎందుకు పంపించారు? మన పాపముల నిమిత్తము, మన భారముల నిమిత్తము ఆయన శిలువ మ్రాను మీద మృతి చెందాలి, అవునా? సో అంటే ఇప్పుడు తల్లి నుండి బిడ్డ దూరం అయ్యే సమయం వచ్చింది. అంటే తల్లి నుండి బిడ్డ దూరం అవుతున్నప్పుడు తల్లికి ఎంతో వేదన కదా, వేదన కదా. ఆ వేదన సమయంలో ఆ ప్రవక్త చెప్తాడు. అప్పుడు వాళ్ళకి అర్థం కాదంట, ప్రవక్త ఇలా ఎందుకు చెప్పాడు అన్నది వాళ్ళకి అర్థం కాదు. కానీ తర్వాత అర్థమైంది. ఆ మాటకి ఈ మాట చెప్ప, మీరేలా నన్ను ఎదుగుచున్నారు అని యేసు ప్రభు వారు ఎప్పుడైతే మాట్లాడారో అప్పుడు తనకు బాధ కలుగుతుంది. బట్ బాధ కలిగినప్పటికీ కూడా తనకి బాధ్యత గుర్తుకొస్తుంది. ఇదే కదా నా బాధ్యత, యేసు ప్రభు వారిని తీసుకురావడానికి నేనే ఒకటి, తను ఏది చేసినా కూడా నేను కూడా ఆ బాధ్యతలో పాలు పొందాలి, సో అది నా బాధ్యత అని తనకు గుర్తుకొస్తుంది. అదేవిధంగా రెండవసారి కూడా ఒక పెళ్లి వివాహంలో ద్రాక్షారసం అయిపోతుంది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరియ గారు కంగారు పడతారు. కంగారు పడి మళ్ళీ అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమంటారు? అమ్మ, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు అన్నప్పటికీ కూడా ఆమె ఏమంటారంటే, దానికి మరియా ఏమంటారు? ఆయన మీతో చెప్పినది చేయుడి. అంటే తండ్రి దేవుడు చెప్పిందే మీరు చేయండి, నేను వచ్చి మిమ్మల్ని కంగారు పెట్టినా మీరు చేయొద్దు, మీ బాధ్యత మీరు చేయండి, నా బాధ్యత మీరు చెప్పింది నేను వినడమే. అంటే తన బాధ్యతలో కూడా యేసు ప్రభు వారికి తోడుంటుంది. తన బాధ్యత ఏదైతే ఉందో తను నెరవేర్తిస్తుంది ఒక తల్లిగా. సో అటువంటి సమయాల్లో మనము కూడా ఒక బాధ్యత అనేది కలిగి ఉండాలి. అయితే ఈ బాధ్యతలు ఇవన్నీ కూడా తను భరించడానికి తనకి ఒక శక్తి ఉంది. ఏంటి ఆ శక్తి అంటే ప్రార్థన. దేవుని పట్ల ఉన్న తనకు ప్రేమ. తన్ను మరియా యేసయ్యని దేవుణ్ణి ఎంతగానో ప్రేమించింది. తన దగ్గర ఎంతగానో ప్రార్థన గోచాడింది. తన యొక్క ప్రార్థనలు విన్నపములు దేవుడు విన్నాడు కాబట్టి తనకు అంత ఒక ఓర్పుని సహనాన్ని తనకి ఇచ్చి ఆ యొక్క బాధ్యతని తనకి ఇచ్చి ఉన్నాడు. సో ఒక స్త్రీగా నేను చెప్తున్నాను, మనము కూడా దేవుని సన్నిధిలో మనము గోచాడాలి, ప్రార్థన కలిగి ఉండాలి. అప్పుడు ప్రార్థన ఎప్పుడైతే కలిగి ఉంటామో మనకి ఆ దేవుడు శక్తి ఇస్తాడు. దాంట్లో ఒక అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 14వ వచనం, రక్షణ పొందిన స్త్రీగా ప్రార్థించిన స్త్రీలలో మరియా ఒకరు. తనకి ఏంటి పేరు? రక్షణ పొందిన స్త్రీ. రక్షణ ఎప్పుడు వస్తుంది? మనం ఎప్పుడైతే దేవుని విశ్వసించి ఆయన నమ్మి ఆయన బాటల్లో నడిచి ఆయన ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమించి ఆయన అనుసరించి ఆయన బాధ్యతని, ఆయన మనకు అప్పగించిన బాధ్యతని ఎప్పుడైతే మనము నెరవేర్తిస్తామో అప్పుడే మనకు రక్షణ వస్తుంది. సో ఒక స్త్రీ పట్ల, మరియ పట్ల దేవుడు నువ్వు రక్షణ పొందిన స్త్రీ, నువ్వు ధన్యురాలివి అన్నప్పుడు అంటే అది ఎంత ధన్యత. సో మనము కూడా అలాగే ఒక బాధ్యత కలిగి ఉండాలి అంటే, మనం రక్షణ పొందాలి అంటే దేవుని పట్ల ఒక ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఓకేనా? మూడవదిగా శిష్యుడు ఎవరు అంటే యోహాను. యోహాను గారు తన శిష్యుడు. ఆయన గురించి దేవుడు ఒక మాట పలికి ఉన్నారు. ఏం పలికి ఉన్నారు? తాను ప్రేమించిన శిష్యుడు. తాను ప్రేమించిన శిష్యుడు. దేవుడు యేసయ్య ప్రేమించిన శిష్యుడు అని పేరు యోహానుకి. ఇప్పుడు ఈరోజు మనకు ఆ సాక్ష్యం ఉన్నదా? నువ్వు నాకు ప్రేమించిన శిష్యుడివి, నువ్వు నేను ప్రేమించిన శిష్యుడివి అన్న పేరు మనకున్నదా? తనకి ఎందుకున్నది? తనకి ఎందుకున్నది అంటే తను కూడా యేసయ్య చెప్పిన బాధ్యతని నెరవేర్తించాడు. తన తల్లిని నీ చేతికి ఇస్తున్నాను అన్నప్పుడు తను స్వీకరించి యేసు ప్రభు వారు చేయవలసిన బాధ్యతను అంతటినీ కూడా ఆ యోహాను గారు నెరవేర్తించి ఉన్నాడు. అదే విధముగా నువ్వు నాతో రా అన్నప్పుడు ఒక్క మాట కూడా ఆలోచించకుండా, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఉన్న సమస్తమును విడిచిపెట్టి, ఉన్న సమస్తమును కూడా విడిచిపెట్టి ఆయన వెంబడించి ఉన్నాడు.
ఆయన నన్ను రమ్మన్నారు అంటే నాది ఏదో బాధ్యత ఉన్నది, నేను ఏదో బాధ్యత నెరవేర్తించాలి, నేను ఏదో కార్యము చెయ్యాలి అని ఉన్న సమస్తమును కూడా విడిచిపెట్టి యేసుని వెంబడించి ఉన్నాడు. ఆ శిష్యుడు ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. తన తల్లిని తీసుకో అన్నప్పుడు వాళ్ళ ఇంటిలో పెట్టుకుని యేసు ప్రభువు చేయాల్సిన కర్తవ్యాన్ని అంతా కూడా ఆ యోహాను గారు చేసి ఉన్నారు. అదే విధముగా ఆయన అనేక కార్యములు కూడా చేసి ఉన్నారు. ఇప్పుడు సిలువలో ఆయన అంత శ్రమలో అనుభవించి అంత వస్తున్నప్పుడు శిష్యులందరూ కూడా భయపడి పారిపోతారు. కానీ యోహాను గారు మాత్రం సిలువలో వ్రేల మన యేసే ప్రభు వెళ్ళు వరకు ఆ సిలువ దగ్గర వరకు కూడా తోడు ఉన్నదండి ఎవరంటే యోహాను గారే. ఆ యోహాను గారు మాత్రమే ఆ సిలువ దగ్గర కూడా వచ్చి నిలబడి ఉన్నాడు. అందుకనే తన ప్రేమని దేవుడు తన మాట ద్వారా నెరవేర్చినాడు. నేను ప్రేమించిన శిష్యుడు అని పలుకుచున్నాడు అనమాట. అదే విధముగా మనము యేసయ్యని ప్రేమించుతున్నామా? ఆయన బాధ్యత ఏంటో మనం తెలుసుకుంటున్నామా? ఆయన ఏ విధంగా మన పట్ల ఏ కార్యములు మనం చేయాలి అని కోరుచున్నాడో అది మనం తెలుసుకుంటున్నామా? మనం తెలుసుకుంటలేదు. మనం తెలుసుకోవాలి. సో ఈ ఒక్క మాట, మూడవ మాట ద్వారా ఆయన మనకి ముగ్గురు వ్యక్తులు అంటే యేసయ్యని తన తాను పరిచయం చేసుకున్నాడు, అంటే తన తల్లి పట్ల ఉన్న బాధ్యతని తను చేసి ఉన్నాడు. అదే విధముగా మరియా తన యొక్క బాధ్యత ఏది ఉందో తను కూడా కనపరిచి ఉన్నది. అదే విధముగా తన శిష్యులైన యోహాను గారు కూడా తన బాధ్యత ఏంటి అనేది కూడా మనకు తెలియజేసి ఉన్నారు. ముఖ్యంగా ఏంటి అంటే నేను లాస్ట్కి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనము దేవుణ్ణి ప్రేమించిన శిష్యులుగా పిలువబట్టకు కారణాలు చాలా ఉంటాయి. ఆ కారణాలన్నీ మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం దేవునికి లోబడాలి. దేవునికి మనం ఎప్పుడైతే లోబడతామో అప్పుడే తన యొక్క బాధ్యతని మనం తెలుసుకోగలుగుతాం. తన యొక్క దేవుడు మనం ఎంత చిన్న బాధ్యతను అప్పచెప్పుచున్నారా, పెద్ద బాధ్యతను అప్పచెప్తున్నారా అనేది కాదు. ఏదైతే ఆయన మన పట్ల చేయాలి, ఏ కార్యమైతే చేయగోరుచున్నారో అది మనకు అప్పుడే తెలుస్తుంది. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనం ఒక్కసారి అందరూ తీయండి. మొదటి సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం. మొదటి సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, రొట్టెల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చూసారా? బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు, అలాగే పొట్టేళ్ల కొవ్వు అర్పించుకుంటే మాట వినుటయు శ్రేష్టము. అంటే యోహాను గారు శ్రేష్టమైనది ఎంచుకున్నారు.
ఆయన బలులు అర్పించలేదు, రొట్టెలను అర్పించలేదు, తన్ను తాను యేసు ప్రభుకి అర్పించుకున్నారు. రా అంటే సమస్తమును విడిచిపెట్టి వెళ్ళి ఉన్నారు. నా తల్లిని నువ్వు తీసుకుని, నువ్వు ఆదరించి నువ్వు చూసుకో అన్నప్పుడు తన తల్లిని ఇంటన చేర్చుకుని ఆయన మాట విని తన తల్లిని చూసుకున్నారు. యేసు ప్రభు వాళ్ళే చూసుకున్నారు. అంటే ఇప్పుడు ఆయన చేసిన విధముగా మనము కూడా ఆయన ఆజ్ఞలన్నీ మనం గైకొనాలి, ఆయన మాటను మనం వినాలి. ఎప్పుడైతే మనం ఆయన యొక్క ఆజ్ఞలు గైకొని ఆయన యొక్క మాటను మనము వింటామో అప్పుడు ఆయన యొక్క బాధ్యతని మనం నెరవేర్తించే వాళ్ళుగా ఉంటాము. అదేవిధముగా అంటే ఇప్పుడు మనం తల్లిని దేనికి పోల్చుకోవాలి అంటే మనము సంఘము. సంఘము అంటే ఎవరండి? మన యొక్క దేవుడే. విశ్వాసి అంటే మనమే కదా. సో మనము ఏం చేయాలి? ప్రభు ఇదిగో తల్లి అనడంలో తల్లి ఇదిగో తల్లి అని అమ్మ అని తీసుకో అన్నప్పుడు ఆ తల్లిని మనం ఎవరితో పోల్చుకోవాలి అంటే ఒక సంఘముగా మనము పోల్చుకోవాలి. అదే విధముగా శిష్యులు ప్రేమించిన శిష్యులు అంటే విశ్వాసిగా మనము తీసుకోవాలి. సంఘము తల్లికి మన పేరైతే మన యొక్క శిష్యులు ఏంటంటే విశ్వాసానికి మనం సాదృశ్యంగా తీసుకోవాలి. అప్పుడు మనం సంఘాన్ని ప్రేమిస్తే మనం తల్లిని ఎట్లయితే ప్రేమిస్తామో మన సంఘాన్ని కూడా మనం అలాగే కూడా మనం ప్రేమించాలి. సంఘాన్ని ప్రేమిస్తే, మన తల్లిని ప్రేమిస్తే మనం సంఘాన్ని ప్రేమించినట్టే. అవునా? మన ఇప్పుడు సంఘంని ఏ విధంగా మనము మెరుగుపరచాలి, సంఘంలో ఉన్న వ్యక్తులకి మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎలా చెప్పాలి, ఎలా అభివృద్ధి పరచాలి అనేది మనకు దేవుడు ఇచ్చిన ఒక టార్గెట్ అన్నమాట. సో మనము తల్లిని ఏ విధంగా మనం చూసుకుంటామో మన సంఘాన్ని కూడా మనం అదే విధంగా చూసి ప్రేమించి సంఘాన్ని అభివృద్ధిలో కూడా మనం పాలు పొందులు అవ్వాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును.